కాంగ్రెస్ బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తమపై చేస్తున్న విమర్శలకి కౌంటర్ ఇచ్చారు. ఇక తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపికపై కూడా క్లారిటీ ఇచ్చారు కిషన్ రెడ్డి.
ఆయన ఇంకా చేయనే చేయలేదు, ఆయన ఇంతవరకు ఇంకా సర్వేనే పూర్తి కాలేదు. సర్వే పూర్తి చేయని, సర్వే పూర్తి చేసిన తర్వాత బీసీ సంఘాలతో మాట్లాడండి. ఏ ఒక్క బీసీ సంఘమైనా వీళ్ళు చేసినటువంటి సర్వేకి ఆమోదం తెలియజేశారా? ఒక్క బీసీ సంఘమైనా మమ్మల్ని అడిగే ముందు కనీసం ఆయన సర్వే పూర్తి చేయండి. సర్వే పూర్తి చేసినాక బీసీ సంఘాల ఆమోదం పొందండి. అప్పుడు తప్పకుండా ఇతర రాష్ట్రాల్లో అనేక రకాలుగా ఈరోజు మరి ఏ రకంగా రిజర్వేషన్స్ ఇక్కడ కూడా జరుగుతాయి. భారతీయ జనతా పార్టీ కులగణన సర్వేను సమర్థిస్తుంది. మేము అన్ని రకాలుగా అండగా నిలబడ్డాము. రాహుల్ గాంధీ ఏం కులం అట చెప్ప, ఇప్పుడు చెప్పండి. ఆయనను సర్వేకి రాహుల్ గాంధీ కులాన్ని తెలుసుకోవడం కోసం సర్వే చేయాలా? దేశ ప్రజలకు తెలియదా ఎవరికో కులము? ఎక్కడైనా ఒక్క ఉదాహరణ చూపియండి. బీఆర్ఎస్ తోటి కలిసింది, కాంగ్రెస్ తోటి కలిసింది వంద చూపిస్తాను నేను. నిన్న కాకమున్న కేటీఆర్ ఏమన్నాడు మూడు రోజుల క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నాడు ఆయన? రాహుల్ గాంధీ తప్పని చేశాడు, రాహుల్ గాంధీ ఢిల్లీలో బీజేపీ గెలవడం కోసం ఆయనే కారణము, ఆయన అరవింద్ కేజ్రీవాల్తో కలిసినా ఇక్కడ కేసీఆర్తో కలిసినా బీజేపీ పెరగదు కదా అన్నాడు. నిన్నగాక మన ఏమన్నాడన్నా? కేసీఆర్తో కలవాలి రాహుల్ గాంధీ, కేజ్రీవాల్తో కలవాలి అని కేటీఆర్ అన్నాడు. ఎవరు ఎవరితో కలిసినట్టు? రాష్ట్రపతి ఎలక్షన్స్లో ఎవరికెవరు సపోర్ట్ చేశారు, ఎవరు సపోర్ట్ తీసుకున్నారు? కాబట్టి వాడెవడో పనికిరాను అని మాట్లాడుతుంటారు. సన్నాసులు సన్నాసులు మాట్లా కేసీఆర్ భాషలో సన్నాసులు మాట్లాడిన భాష మనం ఎందుకు మాట్లాడాలి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టో రాసుకుంటున్నప్పుడు వాళ్ళ రిసోర్స్ ఆధారంగా వాళ్ళు రాసుకున్నారు. మేము మేనిఫెస్టో రాసినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని నిధులు వస్తాయి, ఏ రకంగా మేము చేయాలో మేము తయారు చేసుకుంటాం. వాళ్ళు రాసినటువంటి మేనిఫెస్టో మేమెందుకు ఇంప్లిమెంట్ చేస్తాము? మా మేనిఫెస్టో మేము ఇంప్లిమెంట్ చేస్తాం. తెలంగాణలో నువ్వు ఇచ్చినటువంటి సిక్స్ గ్యారంటీస్ ఇచ్చినప్పుడు కానీ, four hundred and twenty four twenty sub guarantees కానీ మీరు ఇస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వము డబ్బులు ఇస్తేనే చేస్తామని ప్రకటించినావా? ప్రకటించలేదు కదా. నేను వచ్చింది ఆ రోజు టైం గ్యాప్ కోసం, రెండు మూడు నెలల కోసం వచ్చాను. అనేక కారణాలుగా వాయిదా పడుతుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కొత్త ప్రెసిడెంట్ వస్తాడు.